సింపుల్గా అయిపోయే ఒక చిన్న తీయటి రెసిపీ చేసుకుందాం. ఏంటంటే rava kesari. ఈ జీడిపప్పులు అవి వేయించుకుంటే రవ వేయించుకోవాలి సన్న మంట మీద. ఓకేనండి, మనం నెమ్మదిగా రవ వేసేసుకుంటూ చక్కెర. ఓకేనండి, ఇవిగో జీడిపప్పులు. ఫుడ్ కలర్ వేయొద్దు అంటున్నారు మరి, ఇంక అందుకని ఇగో తెల్లగా ఉంది. మరి మన కేసరి తిని చెప్తాను ఎలా ఉందనేది. బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం తేలిగ్గా సింపుల్గా అయిపోయే ఒక చిన్న తీయటి రెసిపీ చేసుకుందాం. ఏంటంటే rava kesari. అది అందరికీ తెలుసు, అందరూ చేస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సరిగ్గా కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు కూడాను. అందుకని ఎప్పుడైనా సరదాగా ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఏదైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు, ఇంట్లో ఎప్పుడు మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కాబట్టి పంచదార ఉంటుంది, అర్జెంట్ అర్జెంటుగా చేసేసుకొని మనం తిని మన పిల్లలకి కూడా పెట్టేయచ్చు. అందుకని ఈరోజు సింపుల్గా ఉండే ఈ యొక్క హల్వా rava kesari చేయబోతున్నాను, చూడండి. ఇందులో ఈ ముందుగా కాస్త ఈ జీడిపప్పులు అవి వేయించుకుంటే ఇదిగోనండి జీడిపప్పులును కిస్మిస్ పళ్ళు వేగిపోయాయి. ఇవి తీసి ఇదిగో పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మనం రవ వేయించుకోవాలి సన్న మంట మీద.
సన్న మంట మీద వేయించుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ రవ్వ కూడా చక్కటి సన్న మంట మీద కాసేపు వేయించుకుంటే మంచి వాసన వస్తుంది. ఆ స్టేజ్లో మనం దించేసుకోవచ్చు. ఎక్కువ మంట పెట్టేశారనుకోండి మాడిపోద్ది. మాడిపోతే రుచి మారిపోయి రవ్వ కేసరి అవ్వదు, అది ఇంకేదన్నా కేసరి అవుతుంది. అందుకని కొంచెం మంట తగ్గించి పెట్టుకుంటే మంచిది. రవ్వ ఎంత నిదానంగా వేయించుకుంటే అంత బాగా వేగుతుందండి. ఇదిగోనండి రవ్వ వేగిపోయింది. మనం రవ్వ తీసేస్తే మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. చక్కగా వేగింది చూడండి, మంచి కలర్ వచ్చింది. ఈ రవ్వ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కాస్త నీళ్ళు, 1 2 3 4. ఇవి కాస్త మరగాలండి. ఆ నీళ్లు కాగితే అప్పుడు మళ్ళీ మనం రవ్వ వేసుకుందాం. ఓకేనండి, మనం నెమ్మదిగా రవ్వ వేసేసుకుంటూ ఇదిగోనండి చక్కెర, పంచదార, చక్కెర కాదు పంచదార, పంచదార వేసి అమ్మ పంచదార వేసి కలిపాను. ఓకేనండి, ఇవిగో జీడిపప్పులు, కిస్మిస్ పళ్ళు, కొంచెం ఇలాచీ పౌడర్, అంతే. ఆ పైన కొద్దిగా నెయ్యి వేసి కలిపితే ఇంకా ఉంటుంది మన కేసరి. కలర్ వేయటం లేదు మరి, ఎందుకంటే కలర్ వద్దంటున్నారు కాబట్టి కలర్ వేయట్లేదు. కానీ కలర్ వేస్తేనే కొన్ని వంటలకి డెఫినెట్గా మనకు అలవాటు పడ్డాం కాబట్టి కలర్ వేయాలి. కలర్ వేస్తేనే బాగుంటుంది. ఆ రంగు అలా కనిపిస్తుంటేనే కేసరి రంగు బాగుంటుంది మరి.
ఫుడ్ కలర్ వేయొద్దు అంటున్నారు మరి, ఇంకా అందుకని ఇది తెల్లగా ఉంది. మరి చక్కెర వేసుకున్నాం, జీడిపప్పులు వేసుకున్నాం, కిస్మిస్ పళ్ళు వేసుకున్నాం, నెయ్యి వేసుకున్నాం, ఇలాచీ పౌడర్ వేసుకున్నాం. సో తప్పకుండా కరెక్ట్గా ఉంటుంది. సరేనండి, మన కేసరి తిని చెప్తాను ఎలా ఉందనేది. బాగుందండి. ఇలా చిన్న చిన్న వంటలు ఇంట్లో ఉన్నప్పుడు మీరు సరదాగా చేసుకుంటే బాగుంటుంది. సరేనండి, మరి వాటికి నేను సెలవు తీసుకుంటాను. ఇంకొక రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.